నమస్కారం, నేను మీ స్వాతి. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK6 TV.
Sairam, నేను ఆటో నడుపుకొని బతుకుతా. నాకు ఈరోజు రాత్రి నా ఆటోది అద్దం పగలగొట్టిండ్రు. అందరు పండుకున్న సమయంలో అర్ధరాత్రి. నేను రాత్రి 9 గంటలకు తీసుకొచ్చి పెట్టిన. ఉదయం 5 గంటలకు లేచి చూసే వరకు ఆటోది అద్దం కంప్లీట్గా పగలగొట్టేసారు. నాకు ఎవరన్నది కూడా క్లారిటీగా తెలియలేదు. పెద్ద రాయి ఉన్నది, రాయి కూడా లోపలనే ఉన్నది. వెంటనే పిఎస్ వాళ్ళకు మేము పిటిషన్ కూడా ఇచ్చడం జరిగింది. నేను ప్రెస్ రిపోర్టర్లు అందరికీ నా యొక్క నమస్కారాలు. HK6 TV ఛానల్కి కూడా నమస్కారాలు. దీన్ని అందరికీ షేర్ చేయాలని నా మనవి.